ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందల రూపాయలు గుడ్ న్యూస్ అండి. ఎప్పటి నుంచి అకౌంట్లో డబ్బులు వేయబోతున్నారు ఏంటనేది లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చిందనమాట. వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకు వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకుంది మహాలక్ష్మి పథకం. ఇందులో వచ్చేసి మహాలక్ష్మి పథకంలో సబ్ కేటగిరీ వారిగా మహిళలకు సంబంధించి ఫ్రీ బస్సు, దాంతోపాటు ఇక ఏదైతే ఇరవై ఐదు వందల రూపాయలు పథకం ఉందో మహిళలందరికీ నేరుగా నెల నెల వారి ఖాతాలో డైరెక్ట్ డీబీటీ పద్ధతిలో ట్రాన్స్ఫర్ అయితే చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమవుతున్నట్లు అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. ఇందులో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి ఎన్నికల సందర్భంలో ఆరు గ్యారెంటీల పేరిట హామీ అయితే ఇచ్చారు. అందులో అత్యంత ప్రాముఖ్యమైనది ఇరవై ఐదు వందల రూపాయలు పథకం సంబంధించి. ఈ స్కీమ్ సంబంధించి ప్రస్తుతం ఉన్న బడ్జెట్ పరిమితులు అయితే అంగీకరించవు కాబట్టి దీనికి తోడు రాష్ట్ర ప్రభుత్వం రుణమాఫీ కింద రెండు లక్షల వరకు రుణమాఫీ చేశారు. రైతుల కోసం హామీ ఇచ్చిన మేరకు రైతు భరోసా పథకాన్ని అమలు చేశారు. ఇక గృహజ్యోతి పథకం కింద రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ కూడా అమలు చేస్తున్నారు. ఇక తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి పేదలకు సొంత ఇండ్లు నెరవేర్చుకోవడానికి, స్థలం ఉన్న నిర్మించుకోవడానికి ఐదు లక్షల రూపాయలు, మిగతా కేటగిరీ వారికి ఆరు లక్షల రూపాయలు ఇలా ప్రభుత్వం అందిస్తూ ఉంది. ఇక అందరూ కూడా ఏదైతే పథకం ఉందో ఆ మహాలక్ష్మి పథకానికి సంబంధించి స్కీమ్ పైన తెలంగాణ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు అయితే ఉన్నట్లు. మహాలక్ష్మి పథకానికి సంబంధించి అర్హతలు చూసుకున్నట్లయితే పదిహేను నుంచి యాభై సంవత్సరాల వరకు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు వయసు, ఇక రేషన్ కార్డు తప్పనిసరి. ఇప్పటికే తెలంగాణ రాష్ట్రంలో ఏ పథకం అమలు చేయనా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి లేకపోవడం వల్ల చాలామంది అనర్హులు అయితే ఉంటారు కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటికే కొత్త రేషన్ కార్డు పంపిణీ కూడా చేశారు. సో తెలంగాణలో ఇప్పటికే కొత్త రేషన్ కార్డులకు ఎవరికైతే వచ్చాయో వారికి పథకాలు అయితే అప్లికేషన్లు అయితే చేసుకోవడానికి అర్హత అవకాశం కూడా కల్పించడం జరిగింది. సో మరోసారి ఇందులో మహాలక్ష్మి పథకానికి సంబంధించి అఫీషియల్గా మనకి ఎక్కడ కూడా ఎలాంటి మార్గదర్శకాలు విడుదల కాలేదు. సో ఇందుకు సంబంధించి ఆరు గ్యారెంటీల కోసం తెలంగాణ ప్రభుత్వం సబ్ కమిటీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సబ్ కమిటీకి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క చైర్మన్గా వ్యవహరిస్తున్నారు. ఇతర సభ్యులు మంత్రి శ్రీధర్బాబు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి అయితే ఉన్నారు. సో ఇందుకు సంబంధించి అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మహిళలకు సంబంధించి ఇరవై ఐదు వందలు అందించనున్నారనమాట. ఈ స్కీమ్ కోసం కావాల్సిన నిధులు అంచనాలు కసరత్తు అయితే నడుస్తున్నట్టు తెలుస్తుంది. కసరత్తు పూర్తయిన వెంటనే ఈ పథకాన్ని అయితే అమలు అయ్యే అవకాశం ఉందని చెప్పేసి అధికార వర్గాల్లో అయితే జోరుగా చర్చ నడుస్తుందన్నమాట. సో ఈ పథకానికి సంబంధించి సెప్టెంబర్ ముప్పై తారీఖు లోపే రానుందన్నమాట.